స్వామినాథన్ దిస్ వాట్ ఆర్ టు వాట్స్ యువర్ ఇంటెంట్ విషయమే ని చంపింది ఆ నలుగురే అని మీకు ఎలా తెలుసా అడిగినప్పుడు హర్ మదర్ సెడ్ ఇట్ వాస్ ఇన్ ద మీడియా ఇట్ వాస్ ఇన్ ద మీడియా ఇందులో నా ప్రశ్న ఏంటంటే నిజాన్ని కాపాడడానికే మీడియా ఉందా లేక మీడియా చెప్పేదే నిజమా దీనికి సమాధానం అయ్యర్ గారు చెప్పిన చాలు మీడియా మాత్రమే నిజం కదా అలాగే ఉండాలి ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మీడియా ఇలాంటి ఒక నిజాన్ని నోట్ నిజాన్ని చెప్పింది ఐఎస్ఆర్ఓ రహస్యాల్ని దోచుకున్న ఇండియాకి వ్యతిరేకమైన దేశ ద్రోహుల కేసు కోర్టుకు వచ్చింది మీడియా తీర్మానించిన శిక్ష రద్దయింది నిజం నిరూపించబడి అతను నేరస్తుడు కాదని ఇరవై ఐదేళ్ల తర్వాత రుజువైంది దేశం అతనికి పద్మభూషణ్ బిరుదిచ్చి గౌరవించింది కానీ ఏపీజే అబ్దుల్ కలాం స్థాయిలో ప్రపంచ ప్రఖ్యాతి పొందాల్సిన వ్యక్తి లాకప్ లో పోలీసుల చేత థర్డ్ డిగ్రీ అనుభవిస్తున్నప్పుడు కూడా పత్రికలో వచ్చింది చదివి ఊరు ఊరి ప్రజలు దేశ ద్రోహి అని ముద్ర వేసినప్పుడు డే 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 ఆఫ్టర్ ఆఫ్టర్ ఇవే పత్రికలు సర్కులేషన్ లో రికార్డ్ క్రియేట్ చేసినప్పుడు మీడియా ఆ రోజు కూడా నిజం మాత్రమే చెప్పింది కదా ఎస్ సార్ మై క్వశ్చన్ తీర్పు నిర్ణయించడానికి మీడియా శిక్ష విధించడానికి పోలీసులు ఉన్నప్పుడు నల్ల నల్ల కోట్లు గౌన్లు వేసుకున్న అరే వాట్ వాట్ వండర్ఫుల్ యువర్ ఆనర్ డిఫెన్స్ కంపారిజన్స్ ఈ డైలాగ్ విన్న తర్వాత ఇదిగో నా రోమాలు డిక్కబడుచుకుంటున్నాయి ఇంకా తను చెప్పేది వింటూ ఉంటే ఇంకే నలుగురిని మహాత్ములతో కూడా కంపేర్ చేస్తాడేమో ఇతను రామనగర పోలీస్ స్టేషన్లో లో పద్నాలుగు కేసుల్లో నేరం నిరూపించబడ్డ క్రిమినల్స్ వాళ్ళు వాళ్ళ కోసం ఈయన కొంచెం కూడా సిగ్గు లేకుండా వాదిస్తున్నాడు యాక్చువల్గా మీరు ఎవరు నేరస్తులు కారు అని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారు దే హమిటెడ్ రాబరీ దే హీన్ చార్జ్ స్మగ్లింగ్ దే ఆర్ డ్రగ్ ఫెడ్లర్స్ దే ఆర్ బ్లడ్ మర్డర్స్ నో దే ఆర్ నాట్ నో బీస్ గిల్టీ అన్లెస్ కన్విక్టెడ్ బై ద కోర్ట్ They have committed A, they have committed B, they may have committed C, but that does not imply that they will commit D. Arvind, what's your point? Huh? Look at their history, look at their background, look at them for a fact. Aina Asuru, what are you looking for? Come again, your honor. Uh, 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 oh, what I was about to say,

ఎందుకంటే ఈ కేసులో ముఖ్యమైన విట్నెస్ ఉంది పోలీసులకు వాంగ్మూలం ఇచ్చిన విట్నెస్ ఇచ్చిన వాంగ్మూలం మీదనే గట్టిగా నిలబడే ఐ విట్నెస్ అండ్ యా విట్ బట్ జస్ట్ హోల్ జస్ట్ ఏ అరవింద్ స్వామినాథన్ యుల్ నాట్ రిపీట్ దిస్ బిహేవియర్ ఇన్ దిస్ కోర్ట్ ఐ విల్ వార్నింగ్ యూ ఈస్ దట్ క్లియర్ డి గెట్ ఇట్ షే ఎస్ యు ప్లీజ్ ప్రొసీడ్ విక్టర్ ఆ రోజు ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పండి సార్ ఆ రోజు నేను క్లైంట్తో మాట్లాడి ఇంటికి వెళ్తుండగా త్రీ ఫోర్ ఇప్పుడు మీరు విన్నవించిన అన్ని విషయాలు పోలీస్ స్టేషన్ లో స్టేట్మెంట్ లో వివరించారా సార్ మేము గంటల తరబడి వాదించిన దానికన్నా విలువైనది ఏమిటంటే నిజం చెప్పే ఓ సాక్షి మాత్రమే దర్శాలు మిస్టర్ విక్టర్ అలా వెళ్ళిపోతే ఎలా నేను అడగాలిగా ఆ నలుగురు కలిసి డెడ్ బాడీని ఆ కారులోంచి బయటికి తీసి కాల్చడం మీరు చూశారు కదా అవును సార్ అదేం బండి అదొక బ్లాక్ డిజైర్ సార్ బండి నెంబర్ గుర్తుందా లేదు సార్ నేను అడగబోయే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పేసి మీరు వెళ్ళిపోవచ్చు ఆ నలుగురిలో ఎవరు బండి నడిపింది బండి నడిపింది లేదు సార్ నాకు తెలియదు నేను చూడలేదు యువర్ ఆనర్ వాట్ డిఫరెంట్ డస్ ఇట్ మేక్ బండి నడిపింది ఏ బి ఇందులో ఎవరైనా అవ్వచ్చు వాళ్ళందరూ కలిసి డెడ్ బాడని కాల్చడం నేరుగా చూసిన సాక్షిదను అండ్ ఇఫ్ యు ఆర్ సేయింగ్ దట్ దట్ విట్నెస్ ఇస్ డ్యాబ్రికేటెడ్ దెన్ ప్రూవ్ ఇయర్ సర్ ప్లీజ్ ప్లీజ్ హోల్డ్ ఆన్ జస్ట్ హోల్డ్ ఆన్ ఫర్ ఎ సెకండ్ హ్మ్ హ్మ్ లెట్ మీ రిపీట్ మై క్వశ్చన్ ఆ నలుగురిలో బండి నడిపింది ఎవరు ప్రశ్న ఆ బండి నడిపింది ఏ కాదు బి కాదు సి కాదు డి ను కాదు కారణం ఆ నలుగురికి డ్రైవింగ్ చేత కాదు ఫోర్ వీలర్ కాదు కదా సాధారణ టూ వీలర్ డ్రైవ్ చేయడం కూడా ఆ నలుగురికి చేత కాదు యువరాణ మరి ఆ నలుగురు కలిసి బండి నడుపుకుంటూ ఆ బాడీని అక్కడికి తీసుకొచ్చి కాల్చారని అవద్దుపు స్టేట్మెంట్ సబ్మిట్ చేసిన ప్రాసిక్యూషన్ ని అడుగుతున్నాను ఆ నలుగురు కాకపోతే దెన్ హూ డ్రో దట్ కార్ కమాన్ సార్ ఐ రిపీట్ వాట్ డిఫరెంట్ డస్ ఇట్ మేక్ బండి నడిపింది ఎవరైనా కావచ్చు అయ్యర్ సార్ సిడబ్ల్యూ సిక్స్ చెప్పిన స్టేట్మెంట్ డూ యూ స్టాండ్ బై దట్ ఆర్ నాట్ సార్ ఏమిటిది ఎస్ ఆర్ నో ఎస్ ఐ డూ ఇన్ విచ్ కేస్ హీస్ క్వశ్చన్ పెట్టి వ్యాలిడ్ డ్రైవ్ చేసింది ఎవరు హూ ద వెహికల్ మేబి దే హైడ్ ఏ ఫిఫ్త్ పర్సన్ పర్సన్ పోలీస్ బయటపడని కూడా కనిపించని ఆ ఐదో మనిషి చనిపోయింది నలుగురు మాత్రమే కానీ ఇంకో వ్యక్తి ఇంకా ప్రాణాంతం ఉన్నాడు మన మధ్య ఉన్నాడు అన్ని తెలిసిన వ్యక్తి ఐదో వ్యక్తి సార్ ఏవిటి మీరు మాట్లాడేది మీతో ఎన్నిసార్లు చెప్పాలి అవన్నీ ఇక్కడ కాదు సార్ మీ వెనక అడ్మిషన్స్ కోసం వెయిట్ చేసి అయ్యా మా అమ్మాయి విషయం అయ్యా చెప్తే అర్థం కదా మీకు అయ్యా వెళ్ళండి సార్ ఊరికే టైం వేస్ట్ చేస్తూ తర్వాత ఎవరో రండి ఏ డిపార్ట్మెంటు మ్యామ్ ప్లీజ్ మ్యామ్ సెవెన్ థర్టీ ఓకే సూర్ మ్యామ్ ఓకే గుడ్ నైట్ మ్యామ్ ఓకే గుడ్ నైట్ మ్యామ్ ఒక్కో విషయం తెలియాలి ఎవరిని అడిగినా బయటికి పొమ్మని తరిమేస్తున్నారు చెప్పగలరా అమ్మా హా సార్ ఉదయం నేను మిమ్మల్ని చూశాను అడ్మిషన్ గురించే కదా ఈరోజు హాజరీ అవ్వడం వల్ల అందరూ నేను అడ్మిషన్ కోసం రాలేదబ్బా

మా దగ్గరికి ఎటువంటి కంప్లైంట్ రాలేదు అక్కడ ఒక సంతకం పెట్టు సార్ సార్ నేను కంప్లైంట్ వచ్చాను ఎందుకు నీ కూతురు ఊరేసుకుని చేర్చిపోతే పోలీసులు ఎంక్వైరీ చేసే లాభం ఏంటి ఇంతకు మించి ఎంక్వైరీ చెయ్యాలంటే అది నీ దగ్గర నుంచే మొదలెట్టాలి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి లోపలేసేనా సంతకం పెట్టవయ్యా